ఆకులు అలమలే అన్నాడు. ఆ సన్యాస రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తథాస్తు అన్నాడు. అప్పటిదాకా ధనమూటంతో బరువుగా ఉన్న పడవలు కాస్త ఎప్పుడైతే స్వామివారు తథాస్తు అన్నారో నిజంగానే ఆకులు అలమలుగా మారి తేలిగ్గా తేలడం మొదలు పెట్టాడా. ఈ మామగారికి ఏమిటి అప్పటిదాకా బరువుగా ఉన్న పడవ కాస్త తేలిగ్గా తేలుతుంది మూటలన్నీ కూడా తెరిచి చూశారట. అవన్నీ కూడా నిజంగా ఆకులు అలమలుగానే మారిపోయాడు. అక్కడికక్కడే మూర్చిపోయారట ఈ మామలు ఇద్దరు కూడా. కొద్దిసేపటికి తేరుకొని ఆ అల్లుడుగా చెప్పారట, వచ్చిన సన్యాసంతో మనం ఎంతో హేళనగా ప్రవర్తించాము, మన ధనమూటలని కూడా మనకి తిరిగి రకాలంటే ఆయనే శరణు పాదాలు శాంతించి ఆనాడు ఆ చంద్రకేతు మహారాజు గారి కలలో స్వప్నంలో కనబడి చెప్తారట, ఓయి రాజా, నీ యొక్క రాజ్యంలో ఇద్దరు వైశ్యకుమారులు అన్యం పుణ్యం తెలియక బంధించావు, వాళ్ళు నిరపరాధులు, వాళ్ళని వెంటనే విడిచిపెట్టని చెప్పడం చెప్పడంతో ఆ రాజుగారు మరుసటి రోజు ఉదయాన్నే సభను పేర్చి ఆ సభలో ఈ మామాలు ఇద్దరు కూడా పిలిపించి వీళ్ళిద్దరి దగ్గర నుంచి తీసుకున్న ధనధాన్య రాసుల కంటే పది రెట్లు రెట్టింపు ధనధాన్య రాసులు, పట్టు పీతాంబరాభరణాలు ఇవన్నీ కూడా బహుకరించి వీళ్ళని నిరపరాధులుగా ప్రకటించి.
శ్రియకాంతాయ కళ్యాణనిధయేర్దయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవేంకటాద్రిశృంగాగ్రమంగళావరణాంగరయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనందమంగళ కర్పూర నీరాజన వృద్ధాజన సమర్పయామి. జయ బలో రమాసమేత సత్యనారాయణ స్వామికి. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.